హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఈరోజు మనం గుంటూరుకి సమీపంలో దామరపల్లి అనేటువంటి గ్రామములో నిర్మిస్తూ ఉన్నటువంటి అనాథ పిల్లల ఆశ్రమ భవనాన్ని సందర్శించాం. ఈ భవనాన్ని సత్ లక్ష్యముతో శ్రీ పెద్దింటి నరేంద్ర గారు నిర్మిస్తూ ఉన్నారు. ఈ నిర్మాణాన్ని సందర్శించి మీరు ఏదైనా సహాయం చేయదలుచుకున్న వారు ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్లను సంప్రదించండి. అలాగే దీనికి మొదటి నుంచి కూడా మనం ఇంజనీరింగ్ పరమైనటువంటి ప్లాన్స్, వాస్తుపరమైనటువంటి సలహాలు ఇస్తూ నేను ఈరోజు ఈ గృహ నిర్మాణాన్ని సందర్శించడం జరిగింది. వారు అడిగినటువంటి అన్ని సమస్యలకు పరిష్కారాన్ని తెలియచేయటం జరిగింది. నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. త్వరలోనే ఈ గృహం ఓపెన్ చేసి అనాథ పిల్లలకు ఆశ్రయం కలిగిస్తూ వారి జీవితాల్లో వెలుగులు నింపాలనేది వారి ఆశయంగా సేవ్ ట్రస్ట్ అనేది పనిచేస్తూ ఉంది. ఇతోధిక సహాయాన్ని ఆశిస్తూ ఉన్నారు. ఎవరైనా సహాయం చేయదలుచుకున్న వారు సంప్రదించండి. అలాగే మీ గృహ నిర్మాణములో మీ గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి ఇంజనీరింగ్ వాస్తు ప్లాన్ల కొరకు సంప్రదించండి. మన వాస్తు సిద్ధాంతి గారు, ఇంజనీర్ గారు మండ్రు శ్రీనివాస్ కుమార్. ఈ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్లకి ఫోన్ చేసి వారి అపాయింట్మెంట్ తీసుకొని మీరు మీ నామ నక్షత్రానికి సంబంధించి, జన్మ నక్షత్రానికి సంబంధించి తగినటువంటి వాస్తు ప్లాన్స్ పొందవచ్చు. తగిన సలహాలతో వాస్తు సిద్ధాంతానికి అనుగుణంగా మీరు గృహ నిర్మాణాన్ని చేసుకొని సుఖ సంతోషాలు అనుభవించాలని వారు కోరుతూ ఉన్నారు. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః.